ఎస్, సో ఏదో దెయ్యాలకి మీకు అవినాభావ సంబంధం హారర్ మూవీస్కి ఉన్నట్టుంది కదండి. లాస్ట్ టైం బ్లాక్ మ్యాజిక్ చేశారు, ఈసారి మాత్రం you can't see her twice అంటున్నారు. మీకు బాగా తెలిసి మరి ఎక్స్పీరియన్స్తో చెప్తున్నట్టు అనిపిస్తుంది. సో ఎస్,
అంటే తెలియకుండానే దెయ్యాలకి నాకు ఏదో అటాచ్మెంట్ వచ్చినట్టుంది.
ఎగ్జాక్ట్లీ.
సో ఈ సినిమాతో అది మళ్ళీ మళ్ళీ ప్రూవ్ అవుద్ది కరెక్ట్ అని. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ మమ్మల్ని బ్లెస్ చేయడానికి వచ్చిన పెద్దలందరికీ అండ్ మీడియా మిత్రులందరికీ thank you so much అండి. ఫస్ట్ టైం సడన్గా మైక్లో చేతిలో పెట్టారు, ఏం మాట్లాడాలో తెలియట్లేదు. But yeah, Love Me If You Dare ఈ మే ట్వంటీ ఫిఫ్త్ వస్తుంది థియేటర్స్లో. అంటే కొన్ని సినిమాలు థియేటర్లో మిస్ అయినా సరే ఓటీటీలో చూడొచ్చు, ఓకే అనిపిస్తుంది. బట్ ఇది అలాంటి సినిమా కాదు, because P C sir visuals and Keeravani sir create చేసిన మ్యాజిక్, ఈ రెండు థియేటర్లో మిస్ అవ్వకూడదు హండ్రెడ్ పర్సెంట్. సో థియేటర్కి వెళ్ళి చూడండి. అండ్ ఇందులో అంటే ఈ మూవీ కోసం మేము చాలా చాలా కష్టపడ్డాం. First of all Ashish bro ఈ సినిమా కోసం ప్రాణం పెట్టారు, హండ్రెడ్ పర్సెంట్ ఆయన హండ్రెడ్ పర్సెంట్ ఇచ్చారు. అండ్ వైషు చాలా చాలా బాగా చేసింది, పిచ్చ క్యూట్ ఉంది సినిమాలో, మిస్ అవ్వద్దు హండ్రెడ్ పర్సెంట్. అంటే బేబీ కంటే కూడా క్యూట్ ఉంది, అందుకని చెప్తున్నాను నేను, నేను చూశాను. సినిమా చాలా చాలా బాగా వచ్చింది. అంటే అందరూ చెప్తారు, మేము అలాగే చెప్తున్నాం, because నేను మూవీ చూసాము, అంత కాన్ఫిడెంట్గా చెప్తున్నాం. చాలా చాలా బాగుంది, మీకు హండ్రెడ్ పర్సెంట్ నచ్చుతుంది లవ్ స్టోరీ. అండ్ అంటే కొత్త వాళ్ళతో ఇంత ఎక్స్పెరిమెంట్ చేయాలంటే అది రాజు సార్ మాత్రమే చేయగలరు. రాజు గారు thank you so much sir. And first of all ఇంత మంచి ప్లాట్ఫామ్ నాలాంటి వాళ్ళకి, కొత్తగా వచ్చిన వాళ్ళందరికీ ఇచ్చి బ్లెస్ చేసినందుకు thank you so much sir. And మా డైరెక్టర్ గారు అరుణ్ సార్, మీరు అడిగింది హండ్రెడ్ పర్సెంట్ ఇచ్చామని అనుకుంటున్నాను సార్. సో స్క్రీన్ మీద మ్యాజిక్ చూడటానికి వెయిట్ చేస్తున్నాను. And Naga bro, first of all thank you so much. ఈ ప్రాజెక్ట్లోకి నేను రావడానికి కారణం మీరే bro. And Hanshitha madam, Harshit bro, thank you so much. అంటే ఈ సినిమాకి నేను వర్క్ చేసేటప్పుడు యాక్చువల్గా పుష్ప వచ్చింది నాకు, పుష్ప టూ వచ్చింది. బట్ ఆ డేట్స్ క్లాష్ అయ్యి నేను చేయలేకపోయాను. అప్పుడు చాలా బాధపడినప్పుడు చెప్పారు మీరు, పుష్ప టూ మిస్ అయ్యావు, నువ్వు పెద్ద ఆపర్చునిటీ, బట్ స్టిల్ ఈ సినిమాలో చాలా చాలా బాగా చేసావు, ఇది నీకు కెరియర్లో ఒక మైల్ స్టోన్గా ఉంటుందని నిజంగా నన్ను నమ్మి ఈ క్యారెక్టర్ నాకు ఇచ్చినందుకు నిజంగా thank you, thank you so much. So అదే Love Me If You Dare ఒక కొత్త కాన్సెప్ట్తో, ఒక గోస్ట్ లవ్తో అండ్ లవ్ ఎమోషన్స్ అన్నీ ఉంటాయి. What not, ఒక మూవీలో, ఒక ప్రాపర్ మూవీలో ఏం కావాలో అన్నీ ఉంటాయి. So please do watch Love Me If You Dare ఈ ట్వంటీ ఫిఫ్త్ థియేటర్స్లో. Thank you, thank you so much.
Thank you, thank you so much అండి. ఎంత చక్కగా మాట్లాడారు చూసి.